హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీ తెలంగాణకు సంబంధించిన వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక దిశ మార్చిన అల్పపీడనం, ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏ ఏ జిల్లాలకు ఈ వర్షపాతం ఉంటుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మరో 3 రోజుల పాటు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నెల 13వ తేదీ వరకు వర్షాలు తప్పవని తేల్చింది. నైరుతి రుతుపవనాలు వేగంగా కదలడంతో పాటు అల్పపీడన ద్రోణి ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాలలోనే పలు జిల్లాల్లో వర్షాలు పడతాయని వాతావరణ శాఖ సూచించింది. కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక బలమైన ఈదురుగాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ కేంద్రం అధికారులు చెబుతున్నారు. ఇక తెలంగాణలో 3 రోజుల పాటు వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. కొన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ను వాతావరణ శాఖ జారీ చేసింది. ఈ నెల 13వ తేదీ వరకు వర్షాలు పడే ఛాన్స్ ఉందని తెలిపింది. సంగారెడ్డి, వికారాబాదు, మెడల్స్, మల్కాజిగిరి, హైదరాబాదు, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, జనగామ, హనుమకొండ, వరంగల్, మహబూబాబాదు, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, జగిత్యాల, నిజామాబాదు, నిర్మల్, మంచిర్యాల, కొమరం భీము, ఆసిఫాబాదు, ఆదిలాబాదు జిల్లాల్లో మోస్తరు నుంచి ఉరుములతో కూడిన మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక ఏపీలో చూసినట్లయితే 3 రోజులు వర్షాలను చెబుతున్నారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో పాటు అల్పపీడన ద్రోణి కారణంగా 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ అంతటా విస్తారంగా వర్షాలు పడతాయని తెలిపింది. కొన్ని చోట్ల తేలికపాటి జల్లులు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పింది. ఉరుములు మెరుపులతో కూడిన జల్లులతో పాటు బలమైన ఈదురుగాలులతో కూడా బలంగా వీస్తాయని, గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, ఇక ప్రజలు చెట్లు, హోర్డింగుల కింద ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా వాతావరణ శాఖ కోరింది.